అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గత రెండు రోజుల క్రితం పవిత్ర దేవాలయమైనటువంటి శాసనసభలో శాసనసభాధిపతి స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నల్గొండ శా శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని జగ జగదీశ్వర్ రెడ్డి గారి వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తూ, పవిత్రమైన దేవాలయంలో ప్రజల అవసరాలు తీర్చేందుకు చట్టాలు చేసేటటువంటి దేవాలయంలో మరి స్పీకర్ గారిని అవమానపరిచే విధంగా వారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ దళితులకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నది. గత పది సంవత్సరాలలో దళితుల కోసం వారు చేసిన ఒక్క కార్యక్రమం కూడా లేదు. ముఖ్యమంత్రిని దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానని మాట తప్పడం జరిగింది. అదేవిధంగా అదే పార్టీలో ఉన్నటువంటి మరి తాటికొండ రాజయ్య డిప్యూటీ సీఎంగా ఉండి ఒక మాదిగ సోదరుడు, మరి తనను కూడా అవమానపరిచి మరి డిప్యూటీ సీఎం పదవి నుంచి కూడా తప్పించడం జరిగింది. ఈరోజు చూస్తే మరి దళిత బిడ్డ ఒక స్పీకర్గా ఉండడాన్ని జీర్ణించుకోలేక మరి శాసనసభ గౌరవ మర్యాదలను ఉల్లంఘించే విధంగా ప్రవర్తించిన జగదీశ్వర్ రెడ్డిని సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఏ రోజు కూడా దళిత హక్కులను కాలరాసే విధంగా బీఆర్ఎస్ నాయకత్వం పనిచేస్తూ ఉన్నది. దీని మీద కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగం వన్ సెవెంటీ ఎయిట్ ఆర్టికల్ అనుసరించి మరి స్పీకర్ని ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. శాసనసభ స్పీకర్కు విశిష్ట అధికారాలు కలిగి కలిగి ఉంటాయి. శాసనసభ లోపల కావచ్చు, బయట కావచ్చు, తను తీసుకునే నిర్ణయాలను కట్టుబడే విధంగా రాజ్యాంగంలో తనకు విశిష్ట అధికారాలు కల్పించడం జరిగింది. మరి వారి అధికారాలను ఉల్లంఘించే విధంగా, రాజ్యాంగాన్ని మంటగలిపే విధంగా ఈరోజు బీఆర్ఎస్ నాయకులు ప్రవి ప్రవర్తిస్తూ ఉన్నారు. బిడ్డ ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం దళిత జాతి పక్షాన. బీఆర్ఎస్ నాయకులు మీ నియోజకవర్గాలలో తిరగనివ్వమని చెప్తా ఉన్నాం.
రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కాపాడుతూ మరి article one ninety, one ninety one, one ninety four article ద్వారా మరి శాసనసభ సభ్యత్వాన్ని మరి రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గౌరవ రాజ్యాంగాన్ని కాపాడే నాయకులను మేము గౌరవిస్తూ విన్నపిస్తూ ఉన్నాం.